దిబ్బ రొట్టె
మీరు రెండు అన్నారు, రెండు మళ్ళీ ఒకటి పెంచితే అలాగే నేను ఆర్డర్ తీసుకున్నాను. ఆర్డర్ తీసుకున్న వాళ్ళు తిట్టుంటే నాకు చేపలు ఇచ్చేస్తాను. ఒక ఐదు ఐదు నిమిషాలు
బాగుంది, అల్లం చట్నీతో బాగుంది, అల్లం చట్నీతో బాగుందండి.
అనే అనే మూడు రొట్టెలు ఇవ్వాలని ఇక్కడ.
బొంబాయి చట్నీతో కూడా బాగుంది, సూపర్. ఓకే, ఇక్కడ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమ్మా టిఫిన్ సెంటర్ నందు ఈ దిబ్బ రొట్టి, దిబ్బ రొట్టెనండి ఇది.
ఆ.
అండి ఇది దిబ్బ రొట్టెనా? దిబ్బ రొట్టెగా? దిబ్బ రొట్టె, దిబ్బ రొట్టె చాలా బాగుంది. అల్లం చట్నీతో ఇంకా సూపర్. ఓకే, ఎవరైనా ఇక్కడికి వస్తే విజయవాడ నుంచి ఇది కంపల్సరీ టేస్ట్ చేయండి. Okay, thank you.
ఉమ్.
ఏంటదమ్మా దిబ్బ రొట్టె
దిబ్బ రొట్టె.
ఎట్లా? ఏ బాబు ఎట్లా అమ్మా?
దిబ్బ రొట్టె అండి
అదే ఎంత?
ముప్పై అండి.
ముప్పై. బాగుంటుందా?
మీరు వీడియో తీస్తున్నారు, చెప్పి ఖాళీ అడగండి జనం వాళ్ళండి.
ఫేమస్ ఇది?
అవునండి.
మాది ఇక్కడ కాదు, విజయవాడ. విజయవాడ అందుకని.
కాజా దిబ్బ రొట్టె అని కొడితే అండి అది గూగుల్ వచ్చేది.
కా కాజా కాజా దెబ్బ రొట్టె, మల్కిపురం, మల్కిపురం కాజా దెబ్బ రొట్టె.
కాజా దిబ్బ రొట్టె కాదండి, మాది మెయిన్ కాజండి. ఉదయం అక్కడ, సాయంత్రం ఇక్కడ.
ఆహా, ఉదయం అక్కడ పెడతారు కాజాలో.
కాజా బండి సెంటర్ అని
ఓకే ఓకే.
బాగుంటుంది అక్కడ.
ఓనర్ గారా?
అదే లైవ్ చపాతీ అండి,
మాది విజయవాడలో అండి.
బాగుంటుందండి.
ఇది బాగుంటుందంటే తిందామని.
అందుకంత క్రౌడ్ అండి జనం. చట్నీలు అవి బాగుంటాయండి, అందుకంత క్రౌడ్ అండి జనం. అందుకే ఇదిగో తగ్గించేసి పొయ్యి కూడా తగ్గించేసాను.
ఒకటి అమ్మా టేస్ట్ చేద్దాం, ఒకటి టేస్ట్ చేద్దాం. మీరేనండి ఓనర్? ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
ఫైవ్ ఇయర్స్ అండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇక్కడ ఫేమస్ అని విన్నాము.
జనాలకి
అదే జనాలు కూడా విపరీతంగా ఉన్నారు అసలు బాగా. అమ్మా టిఫిన్ సెంటర్, ఓకే, బ్రహ్మాండంగా.
నా చపాతీ ఊపు ఊపుతాను, ఆపేస్తాను.
ప్రతిదీ కూడా లైవ్ అండి.
ప్రతిదీ లైవ్.
లేదండి. అడగండి, మీ నాగన్న అడగండి.
ఎన్ని రొట్టె
నాలుగైతే ఒకసారి నాగన్న అడగండి, ఇవే ఉన్నాయండి ఇంకా.
ఒకటి ఇవ్వరా?
అన్నా అన్నా.
ఏంటి?
చాలా బాగుంటుంది.
లే
చాలా బాగుంటుంది.
రొట్టి గురించి ఒకసారి చెప్పండి.
రొట్టె చాలా బాగుంటుంది. నిప్పుల మీద కాలుతాడు.
బాగుంటుందా? మేము విజయవాడ నుంచి వచ్చాము.
నాగా అవునా? ఓకే.
నాలుగే ఉన్నాయి ఇక్కడ,
ఆ,
చాలా క్రిస్పీగా ఉంటుంది. అంటే మామూలుగా రొట్టె మనం బయట తింటాం కదా, అది మళ్ళీ
ఆ, ఆ,
ఇక్కడ రెండు
మెత్త మెత్తగా ఉంటుంది,
ఆ,
నాలుగే ఉన్నాయి. అయ్యి
కరకరలాడుతుంది అన్నమాట రొట్టె.
ఓకే.
పైన పైన
నాలుగు అంతే.
ఆ, ఆ.
కరకరలాడుతుంది. ఇది ఈ చట్నీ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది.
పిండి అయిపోయింది మరి, దాన్ని బట్టి చూసుకో.
చట్నీ ఏం చట్నీ అండి ఇది?
ఈ చట్నీ ఇది అల్లం అల్లం చట్నీ చేస్తారు.
అల్లం చట్నీ కాంబినేషనా?
ఆ కాంబినేషన్
ఓకే ఓకే. ఒకటి ఏమమ్మా టేస్ట్ చేద్దాం.
ఇస్తానండి, అవుతుందండి.
Okay okay.
వాళ్ళకు అరే వాళ్ళు కట్టలే, అదే కుర్రాడు కట్టకపోతే బారు కూడా రెండు బాగున్నాడు.
ఎవరికే అదిగో కట్టేసుకో, ఒకటే కదా
రొట్టె రొట్టె కట్టేసలే
ఆ?
ఓ రొట్టె.
అదే మీకు
చపాతి చపాతి కూడా
కూడా బాగుంటుంది.
నాలుగు అవ్వ అది ఇందులో రెండు అందులో రెండు అవుతుంది
బాగుంటుంది. ఓకే. అమ్మ టిఫిన్ సెంటర్,
అమ్మ టిఫిన్ సెంటర్ కాజా.
కాజా, అంబేద్కర్ కోనసీమ జిల్లా.
నాలుగు ఐదు తీసుకుంటాం.
కాదని అది అందులో రెండు ఆర్డర్ అయిపోయింది. ఇంకో చాలా సేపు అయింది. రొట్టెలు రొట్టెలే కావాలన్నాడు ఆయన.
బాంబే
జరగలేదు.
పిండి లేదా? పిండి లేదా?
మొత్తం.
మొత్తం.